అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తున్నాను. మీరు మీ కుటుంబాలు దీవించబడాలని ప్రతినిత్యం మేము ప్రార్థన చేస్తున్నాము. అయితే ఒక మాట చెప్తానండి. ప్రపంచాన్ని పరిపాలించినటువంటి గ్రీకు వీరుడు అలెగ్జాండర్ మరి సూర్యుడు అస్తమించని సామ్రాజ్యాన్ని ఆయన స్థాపించాడు. ప్రతి దేశాన్ని ఓడించాడు. కానీ అన్ని సమాధుల పైన విజయాన్ని నిర్మించుకుంటూ వెళ్ళారు. రక్తం అనే దాన్ని ఏరులుగా పారి పరిపాలించాడు. రక్తము ప పారించి తను చివరికి ఒక భయంకరమైన రోగంతో మరి వేదన పడి తనను ఏ వైద్యుడు కూడా బాగు చేయలేడనే దుస్థితిలోకి వచ్చేసినాక తన వజ్ర వైడూర్యాలు, కనక రాగ పుష్పాలు అన్నీ రాళ్ళన్నింటినీ, వెలగల రాళ్ళన్నింటినీ మరి వ్యర్థంగా ఆయన భావించి తను చివరికి మరణించాడు. ఆ మరణం ద్వారా తన దగ్గర ఉన్నటువంటి డాక్టర్లను పిలిచి, మీరు నా మరణానికి ముందు, నా శవానికి ముందు మీరు నడవాలి, అలాగే నా పైన, నా శవం పైన మరి ఆ వజ్ర వైడూర్యాలు చల్లాలి అంటూ తన శవాన్ని చేతులు చాపి వెళ్ళేలాగా చెప్పాడు. అలాగే ఆయనను దహనం చేశారు. ఆయన పైన వజ్రాలు వైడూర్యాలు చదవ చల్లారు. ఆ అక్కడి నుంచి వచ్చినటువంటి ఆ క్రమమే నేడు మనము ఎవరు చనిపోయినా కూడా మరి డబ్బులు చల్లుతున్నాం. అయితే ఈ మనుషుడు ఈ లోకంలో ఎవడు ఏమీ పట్టుకపోలేడు. తన ఆస్తి, అంతస్తు, అందము, ఐశ్వర్యం అంతే ఒకనాడు నశించిపోతుంది. కానీ ఒక వ్యక్తి వచ్చాడండి. తను ఏమన్నా అంటే ప్రపంచాన్ని మొత్తం చుట్టి ఏమనంటే ప్రేమ అనే విత్తనాన్ని విత్తాడు. ప్రేమ అనే విత్తనాన్ని విత్తి ఈ లోకమును నేను ఎంతగానో ప్రేమిస్తున్నానని చెప్పి మీ అందరి కోసము నా ప్రాణాన్ని పెడతాను, నేను మరణిస్తే తప్ప మీరు పరలోక రాజ్యానికి చేర చేరలేరు, కనుక నేను మరణిస్తాను, ఎందుకంటే నా రక్తము ప్రతి పాపమును కడుగుతుంది, ప్రతి మనిషిలో ఉన్న దోషాన్ని కలుగుతుంది, కనుక మీరందరూ నా రక్తంలో కడుక్కుని మీరు పరలోక రాజ్యానికి రావాలని మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తానని చెప్పి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము అతను ఇజ్రాయెల్ దేశంలో మరి జన్మించి మరణించాడు. నా మరణ పునరుద్ధానం ద్వారానే నేను ఎలాగో మరణించి తిరిగి లేచానో మీరందరూ కూడా అలాగే మరి మరణించిన తిరిగి లేస్తారని చెప్పాడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచితే తప్పకుండా మనం ఒకనాడు ఈ లోకంలో మరణించిన మనం తిరిగి లేచి ఆయనను విశ్వసించాము కనుక ఆయన ఎలాగైతే పరలోకానికి వెళ్ళాడో మనమందరం కూడా అదే రీతిగా పరలోకానికి వెళ్తాము. మరణం తర్వాత మరొక జన్మ ఉంది, అది ఇక్కడ కాదు. అయితే నరకము లేదా పరలోకము, రెండే రెండు మార్గాలు. మీరు పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నారా, నరకానికి వెళ్ళాలనుకుంటున్నారా? పరలోకం వెళ్ళాలంటే యేసుక్రీస్తు మాత్రమే మార్గం అని ఈ పరిశుద్ధ లేఖనాల్లో తెలియజేసిండు. ఈయన తప్పితే ఇంకెవ్వరు కూడా ఈ మాట చెప్పలేదండి. కాకపోతే మీరు చదవండి, ఇది చదవండి, మిగతా గ్రంథాలు చదవండి, పరిశోధించండి. ఎవరో తాత ముత్తాతలు వాళ్ళు తెలిసో తెలియక చెప్పిన దాన్ని పట్టుకొని నడవకూడదు మనం. కనుక ప్రతి ఒక్కరు ఆలోచించి వివేచించి జ్ఞానంతో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి మనం మరణమైనాక మన వల్ల కాదండి. మనం మరణమైనాక మన ఆత్మ బయటికి ఈ శరీరం నుండి బయటికి వచ్చింది అనుకోండి, దానికి మార్గం లేదు, అది వెళ్ళవలసిందే నరకానికి. అయితే మరి నేనేం పాపం చేయలేదు, నాకెందుకు మరణశిక్ష, మరి నరకానికి తీసుకెళ్తాం అనుకుంటాం. లేదు లేదండి, ప్రతి మనిషి ఒకటే తల్లి నుండి వచ్చిందని జెనెటిక్ సైన్స్ తెలియజేసింది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మూడు వేల సంవత్సరాల క్రితమే తెలియజేసింది. ఏమని? ఆదాము ద్వారా అవ్వల ద్వారా ప్రపంచ మానవాళి నిర్మితమైందని తెలియజేసింది. కాబట్టి మీరు తెలుసుకోండి. మరి ఈ తల్లి నుండి వచ్చిన ఈమె తల్లికి మరణం వచ్చింది, అంతమందికి మరణం లేదు. ఆమె మరణం ఎలా వచ్చిందంటే దేవుని ఆజ్ఞను ధిక్కరించడం ద్వారా వచ్చింది. అప్పుడు పాపం అనేది జొరబడ్డది. ఆ పాపం ఎలా జొరబడ్డంటే రక్తంలో జొరబడ్డది. ఆ రక్తాన్ని పంచుకొని పుట్టిన మనమంతా ప్రపంచ మానవాళి మనము ఇప్పుడు ఆ పాపంలో ఉన్నాం, అంతేగాని ఈ పాపం కాదండి. జన్మతః పాపాలు వేరు, కర్మతః పాపాలు వేరు. మనకు జన్మతః పాపాలు వచ్చాయి. అయితే ఆ పాపంని కడుక్కోవాలంటే పరిశుద్ధుడైన దేవుని కుమారుడు కావాలి. యేసుప్రభు అన్నాడు, నేను పరలోకం నుంచి వచ్చినాను, నా తండ్రి నన్ను పంపిస్తేనే నేను వచ్చానని చెప్పాడు. ఈ మాట మరి ఇంకెవరు చెప్పలేరు. అలాగే మనల్ని ప్రేమించాడు కనుక మన కోసం ప్రాణం పెట్టాడండి. తను మరణించిన మూడు దినాలై శవము కూలిపోయిన వ్యక్తిని లేపాడు. మరి చెప్పండి, ఆలోచించండి, మూడు దినాలైన వ్యక్తిని లేపిన వ్యక్తి తను మరణించుకోకుండా తప్పించుకోలేడా? కానీ కాదు, తప్పించుకునే అవకాశం ఉన్నా కూడా మరణానికి పాత్రుడిగా వచ్చి తనను తాను రిక్తునిగా చేసుకొని గొర్రె పిల్ల వలె వధించబడ్డాడు. ఆయన మరి మరణించుకుంటూ కూడా ఏమన్నా అంటే, వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని ఆనాటి రోమా సైన్యాన్ని దేవుని దగ్గర వేడుకున్నాడు, ప్రార్థన చేశాడు. చూడండి ఎంత ప్రేమ, చూడండి ఇంత ప్రేమ కలిగిన వాడు ఒక పరలోకం నుంచి దిగి వచ్చిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు తప్ప ఇంకెవరు లేరు. కనుక యేసునందు విశ్వాసం ఉంచండి, మీ కుటుంబాలు దీవించబడతాయి, మీ పిల్లలు దీవించబడతారు, మీకు ఆశీర్వాదం దొరుకుతుంది. ఒకనాడు ఇక్కడ మరణిస్తాము కనుక ప్రతి ఒక్కడు మరణించవలసిందే. నీ డబ్బు, నీ ఐశ్వర్యము, నీ జ్ఞానము, నీ డాక్టరేట్లు ఎవి కూడా ఈ లోకంలో ఆపలేవండి. ప్రధాన మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, డాక్టర్లు కానీ, యాక్టర్లు కానీ, అధికారులు కానీ, మరి అడుక్కొని తినేవాడు కానీ, పేదవాడు కానీ, కుంటివాడు కానీ, గుడ్డివాడు కానీ, ఎవడైనా ఈ లోకంలో మరణించవలసిందే, మరణించవలసిందే, మరణించవలసిందే. ఆ మరణము నిన్ను పరలోకానికి తీసుకెళ్ళాలి అంటే ఏకైక మార్గము యేసుక్రీస్తు మార్గం అండి. మీరు యేసే మార్గంలోకి రండి, మీ జీవితాలు దీవించబడతాయి. ఆమేన్. Thank you అండి. Praise lord. మీ కుటుంబాలు దీవించబడాలని కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకొని. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఈ వీడియో చూస్తున్న వారిని, వారి కుటుంబాలను దీవించండి. సమాధానంతోనూ సంతోషంతోనూ యేసుక్రీస్తు నామమున వారికి రక్షణ, ఆనందము, సంతోషం కలుగులాగా సహాయం చేయండి తండ్రి. మీరు వారిని దర్శించండి, మీరు ఆకర్షించుకోండి. యేసునామమున ప్రార్థిస్తూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మీ పాదాలకు సమర్పించుకుంటూ యేసే నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్ అండి. Thank you అండి. మీ కుటుంబాలు దీవించబడతాయి. హల్లెలూయా. Thank you. సంతోషంగా ఉండండి.